హలో అండి, welcome back to my channel అండి. ఈ వీడియో వచ్చేసి ఎప్పటిదో వీడియో, కానీ ఎడిట్ చేసి పెట్టడానికి చాలా టైం పట్టింది. మన వాళ్ళు ఒడిబియ్యం పోసుకొచ్చారనమాట. మా అక్క వాళ్ళు అంటే మా మామయ్య వాళ్ళ పిల్లలు ఏడుగురు, అండ్ మామయ్య వాళ్ళు అన్నదమ్ములు మొత్తం ఏడుగురు, ముగ్గురు అక్క చెల్లెళ్ళు అనమాట. మొత్తం పది మంది తాతయ్య తాతయ్యకి. అందరు మామయ్యలు ఇక్కడనే ఉంటారు. అండ్ వాళ్ళ అక్క చెల్లెల్ని కూడా వరుసమ్మటి ఒకటే ఊరికి ఇచ్చారనమాట. ఇప్పుడు ఒక ఫ్యామిలీ కాబట్టి చాలామంది, ఇంకా అందులోటి మా రిలేటివ్స్ కూడా ఊళ్ళోనే ఉన్నారు అందరూ. సో ఏ ఫంక్షన్ చేసినా కానీ మొత్తం మేమైతే బాగానే అవుతాం అనమాట. అయితే ఈ అక్క వాళ్ళు ఈరోజు ఏం చేశారంటే, ఇద్దరు అక్క వాళ్ళు కూడా ఒకటేసారి ఒడిబియ్యం పోసుకొచ్చారు. సో ఐదేళ్ళకి ఒక్కసారి జరుగుతుందండి ఈ ఫంక్షను. పుట్టింటి పుట్టింటి నుంచి పసుపు కుంకుమను ఒడిబియ్యంని పోసుకొని వస్తామన్నమాట. ఈ ఫంక్షన్ని కూడా చాలా బాగా సెలబ్రేట్ చేసుకుంటాం మేమందరం కూడా. ఆ రోజు మళ్ళీ అందరం కలుస్తామన్నమాట. అంద అందుకే చాలా హ్యాపీగా అనిపిస్తుంది. వేరే బర్త్డే ఫంక్షన్స్ అంటే సరేలే చీరలు అండ్ పెళ్ళి ఫంక్షన్స్ ఏమో కానీ, సో ఈ ఒడిబియ్యం ఫంక్షన్ మాత్రం ఖచ్చితంగా ఫైవ్ ఇయర్స్కి ఒకసారి వస్తుంది కాబట్టి అందరం మళ్ళీ ఆ రోజు కలుస్తామన్నమాట. ఒడిబియ్యం అయితే పొద్దున్నే ఎర్లీ మార్నింగ్ అక్కడనే అమ్మవారి ఇంటికాడ ఫైవ్కి వెళ్ళా పోస్తారు. మేము వచ్చేలోపు ఇక్కడ సెవెన్కి, అంటే ఎవరి డిస్టెన్స్ని బట్టి వాళ్ళు అంత దూరం నుంచి రావాలి కదా. వచ్చేసరికల్లా ఎవరి ఊర్లు వాళ్ళ దగ్గర ఉన్న వాళ్ళైతే తొందరగా వచ్చేస్తారు, దూరం ఉన్న వాళ్ళైతే కొంచెం లేట్గా అవుతుంది. ఇవి ఆ రోజైతే వండుకోవాల్సి ఇష్టం ఉంటే వండుకోవచ్చు, లేకపోతే కూరల్లోకి పెట్టుకుంటాం అనమాట. కూరల్లోకి పెట్టుకొని దండం పెట్టుకొని మళ్ళీ ఒక రోజు వీలు చూసి వండుకుంటారనమాట. కానీ అక్క వాళ్ళు ఆ రోజు రాగానే వడిబియ్యం విడిచి ఎమ్మటే ఫంక్షన్ అయితే చేసేసారు. మార్నింగ్ వడిబియ్యం ఇచ్చిన తర్వాత అందరం టిఫిన్స్ చేసేసి ఆ తర్వాత మధ్యాహ్నం లంచ్ కూడా చేసేసినాము. లంచ్ చేసిన తర్వాత ఇలా పసుపు గంధం ఉంచి కాళ్ళకు పసుపు రాసుకొని బొట్టు గంధం ఉంచుకొని ఆ తర్వాత అక్క వాళ్ళు సారే ఇస్తారు. అంటే రెండు కుడకలు, పిండి, పసుపు, కుంకుమ, పచ్చపిండి అలాంటి మనకందరికీ వాయినంగా ఇస్తారనమాట. ఇది ఐదేళ్ళకు ఒకనాడు జరుగుతుంది కాబట్టి చాలా బాగా అనిపిస్తుంది. కార్తీక మాసం కాబట్టి వెజిటేరియన్ బాగా చేయించారు అండ్ నాన్ వెజ్ కూడా చాలా వరకు వెజ్ అయిపోయింది అనమాట. సో కార్తీక మాసం స్టార్టింగే అనమాట అక్క వాళ్ళు పోసుకొచ్చింది. అందుకే మన వాళ్ళంతా వెజ్ ఎక్కువ కార్తీక మాసం చేశారు. నేనైతే నాన్ వెజ్జే, నేను ఏ కార్తీక మాసం చేయనండి.
కాకపోతే మండే అట్లా ఉంటానన్నమాట, అంతేగాని అక్క వాళ్ళు చాలా వరకు అందరూ కూడా కార్తీక మాసం చేస్తారు. ఆ తర్వాత పెద్దవాళ్ళకి ఇలా దండం పెట్టేసి పసుపు అవి వాయనం ఇచ్చినాక పెద్దవాళ్ళందరికీ దండం పెట్టి ఆశీర్వాదం అయితే తీసుకుంటారనమాట. సో చిన్నక్క అనమాట ఈమె. పెద్దక్క మాత్రం బయట చూసుకుంటుంది, చిన్నక్క ఇక్కడ ఇచ్చేసి ఇక్కడ చూసుకుంటుంది. సో ఇద్దరు ఒక్కడ ఉంటే అది కాదు కదా, అక్క బయట ఆర్చుకుందనమాట, కిందనే ఇక్కడేమో అక్క చిన్నక్క చూసుకుందనమాట. ఆ తర్వాత పెద్దవాళ్ళందరికీ దండం పెట్టేసి వాళ్ళ ఆశీర్వాదం తీసుకుంటారనమాట. ఈరోజు అందరం అయితే భోజనం చేసేసినాము. అక్క వాళ్ళే మిగిలిరనమాట తినడానికి. అక్క వాళ్ళు అయితే బయట తింటున్నారనమాట. వాళ్ళని కూడా కలుద్దామనేసి మేము బయటకు వెళ్ళినాము. అందరం పోయేటప్పుడు వెళ్ళొస్తామని చెప్పేసి వెళ్ళిపోతాం అనమాట. కానీ ఇలా అందరు కలిస్తే హ్యాపీగా అనిపిస్తుంది. ఎంత దూరం అయినా కానీ ఒడిబియ్యం అనగానే అందరం వెళ్ళి అందరినీ కలుస్తాం అనమాట. ఇట్లా కలిస్తేనే మంచిగా అనిపిస్తుంది. పేరుకి వేరే ఇంటి నుంచి వచ్చిన ఆడపిల్లలమే కానీ మేమందరం ఏరాళ్ళుగా ఇక్కడ కూడా వచ్చినాక అందరు అక్క చెల్లెళ్ళలాగానే కలిసి ఉంటారు. అవి ఏ అదెందుకో అట్లా అందరు కలిసినప్పుడు అలా మంచిగా అనిపిస్తుంది, హ్యాపీగా అనిపిస్తుంది. వేరే వాడి నుంచి ఇంటి నుంచి వచ్చిన ఆడపిల్లలమైనా కానీ ఒక్కిం ఒక్కింట్లో ఉన్న అక్క చెల్లెల్లాగా కలిసి ఉంటాం అనమాట. ఎందుకో మా అందరి మధ్య మా అందరి మధ్యలో ఆ అనుబంధం ఎప్పుడు అట్లా ఉండిపోతుంది అనమాట. అందరు కలిసినప్పుడు చాలా సంతోషంగా మాట్లాడుకుంటాము. అందరం తినేసాము. తినేసి ఇంకా వాయనం తీసుకొని బయటకు అయితే వెళ్ళిపోతున్నాము. పెద్దక్క ఉంది అక్కడ, పెద్దక్కని కలిసి వెళ్ళిపోదాం అనేసి పెద్దక్కని అయితే కలిసిపోదాం అనేసి బయటకు వెళ్తున్నాము. అక్క చాలా లేట్ అయిపోయింది అక్క తినడానికి, ఎందుకంటే అందరినీ చూసుకొని తినడానికి లేట్ అయిపోతుంది కదా ఎవరికైనా. మొత్తం మొత్తానికైతే మన వాళ్ళు అయితే మొత్తం లంచ్ అయితే ఫినిష్ చేసిర్రు. ఇదంతా వెజిటేరియన్ వాళ్ళ కోసం అనమాట, నాన్ వెజ్ వేరే ఉంది. సో మేము పచ్చన్నం కూడా వండుతాము, వడిబియ్యం అన్నం కదా, బగారా అండ్ వైట్ రైస్ అన్నీ ఉన్నాయన్నమాట, వెజ్ అండ్ నాన్ వెజ్. మా శివ వాళ్ళందరికీ వడ్డించి తినేలోపే ఈ టైం అయితే అయ్యింది. అక్క అది చూసారుగా, ఇందాక ఒక అక్కని చూపించాను, తను ఈ అక్క పెద్ద అక్క అనమాట. సో అక్క వాళ్ళు తినేలోపే లేట్ అయింది. మేమందరం అక్కకి చెప్పేసి వెళ్ళిపోదాం అనేసి రెడీ అయిపోతున్నాము. ఇంకా ఉన్న ఊర్లోనే ఉంటాం కానీ ఎప్పుడేం కలుసుకోము, ఇట్లాంటి సందర్భాలని అందరం కలుసుకుంటాం అనమాట ఎప్పుడో ఒకసారి. ఇప్పుడు సిటీకి పల్లెటూరుకి పెద్ద తేడా ఏం లేదు, ఎప్పుడో ఒకసారి కలుసుకుంటున్నాము అందరం కలిసి. అబ్బా మీకేంటి పల్లెటూరులో ఉంటారు బాగా ముచ్చట్లు వేస్తారు అనుకుంటారు, కానీ మేమేం అట్లా వేయమండి. ఎవరింట్లోనే వాళ్ళ టైం వాళ్ళకే సరిపోతుంది. సిటీ లైఫ్ ఎంత బిజీగా ఉందో పల్లెటూరులో లైఫ్ కూడా అంతే బిజీగా ఉంది. అందుకే మేము అంత మాకైతే టైం దొరకదు ఎవరికైనా. ఎప్పుడైనా ఒకసారి చూసినప్పుడు ఇలా మాట్లాడుకోవడం, హాయ్ అంటే హాయ్ అనుకోవడం అంతేగాని అంత ఉండదు సిటీలో. ఆ ఫంక్షన్స్కి మాత్రం అందరు కలిసినప్పుడు ఇలా మాట్లాడుకుంటాం అనమాట మంచిగా.
మార్నింగ్ ఇంట్లో బంతి చెట్లు బాగా ఉన్నాయి, ఫోటో దిగుదాం అందరం కలిసి అని అనుకున్నాము. మేము ఇక్కడి నుంచి ఒక టిఫిన్ చేసి వచ్చేసరికల్లానే కోతులన్నీ చెట్లన్నీ మొత్తం తొక్కి పువ్వులన్నీ ఆగమాగం చేసినాయి అన్నమాట. మాకు మస్తు బాధ అనిపించింది, ఎంతగానో ఫోటో దిగుదాం రా అనేసి అందరిని తీసుకొస్తే అని. మా వదిన ఎందుకో గిరికల బావి చూసి వదిన ఈ నీళ్ళు నీళ్ళు చేస్తా అని అన్నది. సరేలే వదిన చేదు మరి నీకు నచ్చితే అని అన్నాను నేనన్నా. ఆ తర్వాత ఒక వీడియో దిగి చూద్దాం, గిరికల బావి మనకు కూడా ఉందని చూపించాలి కదా అన్నది. సరే నువ్వే చేదు, నేను గిరికల బావి గురించి నేను వీడియో తీస్తా అని చెప్పిన. మా వదిన మంచిగా వాటర్ చేస్తుందనమాట. ఈ ఎండాకాలంలో బావి అయితే ఎండిపోయింది. ఫస్ట్ మా ఆలోచన పూడిపేద్దాం అనుకున్నాం, కానీ నిజంగా ఇంట్లో చేతబావి లేకుంటే చాలా కష్టము. వాటర్ ఉన్నా లేకున్నా పూడిపోయకుండా ఉండడమే మంచిది. ఎందుకంటే ఒకసారి కొంచెం భూమి లోపల జల వచ్చిందంటే వాటర్ అయితే మనకు బాగానే దొరుకుతాయి. సో మా మోటార్ గుంజక మేము ఇంకా సరేలే అనిపించేది మాకు. కానీ చేత అయితే ఉండాలి, ఉంటే ఎప్పుడైనా అవసరానికి చేదుకోవచ్చు కూడా, కరెంట్ ఉన్నా లేకున్నా అనే ఉద్దేశంతో మేము ఈ చేత రబ్బర్ చేతని అండ్ బకెట్ని తీసుకున్నాం అనమాట. ఒక బకెట్ ఆల్రెడీ ఖరాబ్ అయింది, ఇది సెకండ్ బకెట్. అప్పట్లో బావి మా దగ్గరనే అందరికి ఉంది ఊళ్ళో, కానీ చాలా వరకు పూడిపేసుకొని బోర్ వేసుకున్నారు. మేము మాత్రం ఉండాలి అన్న ఉద్దేశంతో అయితే ఉంచుకున్నాం అనమాట. ఏ కాలం ఎప్పుడు వస్తుందో తెలియదు. వాటర్ మాత్రం జల మంచిగానే కొంచెం ఊరుతుంది. మరీ టూ ఇయర్స్ బ్యాక్ మన లాస్ట్ ఇయర్ అయితే బావి ఎండైపోయింది. అప్పుడు మొత్తం క్లీన్ చేయించాం బావిని. వాటర్ ఇప్పుడైతే వానాకాలం అయితే మాత్రం ఒక రెండు మూడు గూనెలకే తేడా ఉంటుంది, మొత్తం వాటర్ అంతా పైకి వచ్చేస్తుంది. చూసిర్రు కదా, అసలు చాలా బాగా అని అనిపిస్తుంది. వాటర్ మాత్రం చల్లగా ఉంటాయి. ఎండాకాలం ఏమో చల్లగా ఉంటాయండి వాటరు, వానాకాలం ఏమో వేడిగా ఉంటాయి, చలికాలం వేడిగా ఉంటాయి. మేము మొత్తం చెట్లు వేసినాం కదా, మందార చెట్లు అవన్నీ కోతులు తొక్కేసినాక మొత్తం తీసేసినాం ఇందాకనే. మస్తు బాధ అనిపించింది. కానీ ఇంకా ఇప్పుడు ఒక చెట్టు పెంచుతున్నప్పుడు వదిన మందార చెట్టు కావాలని అన్నది. వాళ్ళు కొత్త ఇల్లు కట్టుకున్నారు. మేము కూడా ఏం చెట్లు పెంచినవి కావు, అంటే అట్లని కాదు, కొనుక్కొచ్చేసినవి చాలా తక్కువ. మమ్మీ వాళ్ళ ఇంటి కంచి తీసుకొచ్చినాయి. ఎక్కడ ఏ ఫంక్షన్కి పోయినా నాకెందుకో చెట్ల పిచ్చండి, ఏదన్నా డిఫరెంట్గా అవుపడితే మాత్రం అస్సలు ఊరుకోను. ఆ చెట్టును మాత్రం ఖచ్చితంగా తీసుకొచ్చేస్తాను. నేను తీసుకొచ్చేస్తాను, మా అత్తయ్య దాన్ని ఏమో సాకుతుంది అనమాట. చెప్తున్నా కదా, అత్తయ్య చెట్టు వేస్తుంది, అది బతికిందాకా చూస్తుంది. నేనేమో చెట్టు తీసుకురావడం నా పని. అత్తయ్య ఈ చెట్ల దగ్గర మొత్తం సరి చేస్తుంది తనే, అవన్నీ తనే చూసుకుంటుంది. నీళ్ళు పోయటం వరకు నేను చేస్తానన్నమాట. మందార చెట్టు బాగా మండలేసాము, ఎప్పుడన్నా యూజ్ అవుతుందని. కానీ ఇప్పుడు వదిన వాళ్ళకు యూజ్ అయింది బాగానే, అందుకే వదిన వాళ్ళ కోసమని ఆ చెట్టునైతే తీస్తున్నాము. ఎంత తీసినా రావట్లేదు. ఇంకా నేను రంగంలోకి దిగాల్సి వచ్చింది. నేను ఆ చెట్టును కొంచెం గట్టిగా లోపలికి అనేసి వేర్లు బయటకు వచ్చిందాక దాన్ని కొంచెం పొడిచాను. ఆ తర్వాత అయితే మంచిగా వచ్చింది వేర్లతో సహా. చాలా రోజులు పడుతుంది వేర్లు రావటానికి. మండలు ఫస్ట్ ఇగురొస్తాయి, కానీ ఆ తర్వాత వేర్లు అయితే రావు. ఇగురొచ్చి పువ్వు పూసాకనే వేర్లు వస్తాయి. చెప్పలేము అది ఎప్పుడు వస్తుంది అనేసి. చూసారు కదా, ఇలా అయితే అక్క వాళ్ళ ఒడిబియ్యం ఫంక్షన్ అయితే జరిగింది. మేము ఈ విధంగా అయితే సెలబ్రేట్ చేశారనమాట. ఇది గోవర్ధన్ చెట్టు. అక్క ఇది మండ వేస్తే బతుకుతుందా అని అడుగుతుంది. లేదు, ఇది మండ వేస్తే బతకదనమాట. ఖచ్చితంగా చెట్టే తెచ్చుకోవాలి. మేము వేరే వాళ్ళ దగ్గర తెచ్చేసి వేసాం కానీ అసలు బతకలేదు. సో మళ్ళీ చెట్టును కొనుక్కొచ్చేసాము. గోవర్ధన్ చెట్టు ఉంటే పాములు వస్తాయని అని అంటారు, కానీ ఇప్పటిదాకా అయితే మాకైతే అవుపించలేదు. వేరే ఎవరిదో వీడియో లింక్ చూశాను నేను, దాంట్లో మాత్రం పాములు ఉన్నాయి, అసలు గోవర్ధన్ చెట్టు ఇంట్లో ఉండకూడదు ఆ ఫ్లవర్స్ వాసనకి అని చెప్పారు. కానీ అలాంటిది ఏం జరగలేదు. మేమైతే చిన్న చిన్న ఫొటోస్ అయితే ఇలా దిగామన్నమాట, ఒక మెమొరీ లాగా ఉంటుంది అనేసి. సో ఈ వీడియో అయితే మీకు నచ్చిందా అండి? వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఇలాంటి మంచి మంచి వీడియోస్ కోసం నన్ను సపోర్ట్ చేయాలని కోరుకుంటున్నాను. Thank you for watching. Thank you.